హాయ్ హలో ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు దానికి పైపింగ్ ఎలా వేయాలనేది ఈ వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక అక్క అడిగిందనమాట, నెట్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు పైపింగ్ అనేది లోడింగ్ పద్ధతిలో వేస్తే కనపడుతుంది కదా, అది ఎలా వేయాలనేది చూపించమంది. ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. ఈ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు మనం ముందుగా లైనింగ్ లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా, దాన్ని పెట్టి స్టిచ్ చేసేసేయాలన్నమాట. మొత్తం మొత్తం స్టిచ్ చేసేసుకొని మొత్తం వేస్ట్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత అప్పుడు వేసుకోవాలండి పైపింగ్ అనేది. ఇలా నెట్ వచ్చినప్పుడు అదే ఎలా వేయాలనేది ఫుల్ వీడియో పెడతానండి. షార్ట్ వీడియోలో అంతగా అర్థం కాదు, తొందర తొందరగా చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునేవారైతే ఫుల్ వీడియో చూడండి, నా ఛానల్లో పెడతాను ఫుల్ వీడియో, దాన్ని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, నచ్చిన నచ్చావో లేవో. నేను నేర్చుకున్నది టెన్త్ క్లాస్ అయిపోగానే నేర్చుకున్నానండి. అది ఒక వన్ మంత్ మాత్రమే నేర్చుకున్నాను. తర్వాత మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ తర్వాత వన్ ఇయర్కి ఏమో చిన్న మిషన్ తెచ్చుకున్నాను, మెరిట్ మిషను. అప్పుడు ఇంట్లో ఇంట్లో వరకు కుట్టేదనమాట. అంటే నావి మా అమ్మమ్మవి ఇంట్లో వరకు స్టిచ్ చేసేదాన్ని. అప్పుడు అంతగా చేత అయ్యే కాదు. పోను పోను ఫోన్లో చూసి వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి విని, అంటే బాగా టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను అనమాట. అదే మనం చే సాధన చేస్తూ ఉంటే రానిదంటూ ఏదీ లేదంటారు కదా, అలాగే మనం కుడుతూ ఉంటే అవే వస్తాయండి. వేటిని మధ్యలో వదిలేయకూడదు. అలా కుడుతూ ఉన్నాను. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు కూడా, అంటే మా ఊర్లో ఉండే వాళ్ళే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇచ్చేవాళ్ళు వాళ్ళకు కూడా కొద్దిగా కుదిరేవి కాదనమాట అవి. అలానే కుడుతూ ఉండేదాన్ని. ఎలా అయినా నేర్చుకోవాలి, ఎలా అయినా స్టిచ్ చేయాలి అని చెప్పి ఫోన్లో చూసి నేర్చుకున్నానండి. ఇప్పుడు కొంచెం బాగా స్టిచ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడితే కామెంట్ కూడా చేయండి. మీకు రాకపోతే ట్రై చేస్తూనే ఉండండి, రానిదంటూ ఏది ఉండదు. ఒకసారి చూసారా, రెండుసార్లు చూసారా, ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అలానే నేర్చుకుంటే అదే వస్తుందండి. ఒకసారి పోయిందా, రెండుసార్లు పోయిందా, మూడోసారి రాకుండా ఉంటుందా, అలా ట్రై చేస్తూ ఉండండి, రానిదంటూ ఏది ఉండదు. ఇలా నెట్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు పైపింగ్ అనేది ఎలా వేయాలనేది ఫుల్ వీడియో పెడతాను, దాంట్లో మొత్తం అర్థమవుతుంది. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Tata, see you next video, bye bye.